అర్హులైన రైతులందరికీ రుణమాఫీ చేయాలని బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ధర్నా. BRS party working president KTR ఆదేశాల మేరకు అర్హులైన రైతులందరికీ రుణమాఫీ చేయాలని నారాయణపేట జిల్లా మక్తల్ పట్టణ కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే చిట్టెం రామ్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ నాయకులు తెలంగాణ తల్లి చిత్రపటానికి పాలాభిషేకం చేసి అర్హులైన ప్రతి రైతుకు రుణమాఫీ చేయాలని 167వ జాతీయ రహదారిపై బీఆర్ఎస్ నాయకులు ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే చిట్టెం రామ్మోహన్ రెడ్డి మాట్లాడుతూ, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన నాటి నుండి ప్రజలకు, రైతులకు మోసపూరిత హామీలు ఇచ్చి రైతు రుణమాఫీ పేరుతో రైతులను మోసం చేస్తుందని, కాంగ్రెస్ పూర్తి చేశామని చెప్పుకుంటున్న 2 లక్షల రుణమాఫీ పూర్తిగా బోగస్ అని మండిపడ్డారు. 41,000 కోట్ల రూపాయలు కేటాయిస్తే రుణమాఫీ పూర్తి స్థాయిలో అవుతుందని చెప్పిన సీఎం రేవంత్ రెడ్డి బడ్జెట్లో 26,000 కోట్ల రూపాయలు రైతు రుణమాఫీ కోసం ప్రకటించారు. కానీ మొన్న రైతు రుణమాఫీలో 18,000 కోట్లు మాత్రమే కేటాయించారు. రైతులకు ఏకకాలంలో రుణమాఫీ అని మొత్తం 3 విడతల్లో మమ అనిపించారు. మళ్లీ దీనికి అడ్డమైన షరతులు, ఆంక్షలు, రేషన్ కార్డులు మొదలగు కుంటి సాకులతో రైతులను మోసం చేస్తున్నారు. అర్హులైన రైతుల్లో 0.25% మందికి కూడా రుణమాఫీ కాలేదు. కానీ అరకొరకగా చేసిన రుణమాఫీ గొప్పగా చెప్పుకోవడం కాంగ్రెస్ ప్రభుత్వంకే చెల్లుతుందని మండిపడ్డారు. ఇటు నిరసన కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు రాజుల ఆశిరెడ్డి, చిన్న హనుమంతు, రాజేష్ గౌడ్, అశోక్ గౌడ్, ఎల్లారెడ్డి, మధుసూదన్ రెడ్డి, మారుతి గౌడ్ తదితర బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
రెడ్డి గారి ఆదేశాల మేరకు ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది మన రాష్ట్ర ముఖ్యమంత్రి వారి గారి మీద. ఎందుకంటే రైతులను ఈ రోజు వరకు తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నప్పుడు మన కేసీఆర్ గారు ఏ విధంగా రైతులను రాజుగా చేసి పెట్టుకున్నారో, మన దరిద్రం ఏంటంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మన ముఖ్యమంత్రి గారు రైతులను పొట్టగొట్టడం తప్పిస్తే ఇంకేం చేయడం లేదు. ఇది ప్రతి ఒక్క రైతు కూడా తెలుసు. కానీ ఆయన ఏదో మభ్యపెట్టి అది ఇస్తా, ఇది ఇస్తా, రైతుల రుణమాఫీ చేస్తా, 2 లక్షలు ఇస్తా, రైతు బంధువులు 15,000 చేస్తా అంటే ఇంతవరకు ఒక్కటి కూడా చక్కగా అయింది లేదు, పెట్టింది లేదు. దాని కారణంగా ఈరోజు రైతులకు రుణమాఫీలా ఒక్కొక్క రైతుకు 2 లక్షలు ఇవ్వాల్సింది పోయి 30,000, కొందరికి ఇంట్రెస్ట్ కట్టకపోతే ఇంట్రెస్ట్ ఇవ్వకుండా రైతు రుణమాఫీ పడకుండా వాళ్ళని సతాయించడము, లోన్ ఇచ్చిన వాళ్ళు కూడా కనీసము అప్పట్లో కూడా లోన్ ఇచ్చినప్పుడు వాళ్ళకి డాక్యుమెంటేషన్ తప్పకుండా ఉంటుంది. ఆ డాక్యుమెంటేషన్ కూడా చూసుకోకుండా వాళ్ళకు రైతులకు రుణమాఫీ చేయకుండా పోవడం అనేది దౌర్భాగ్యం. అంతేకాదు, తాను ఇంతకుముందు ఒక మాట అన్నాడు, 41,000 కోట్లు తెస్తే రైతు రుణమాఫీ మొత్తం అయిపోతున్నాడు. తర్వాత క్యాబినెట్ మీటింగ్లో కూర్చొని దాన్ని 31 కోట్లు వేలు తెస్తే అయిపోతుంది అన్నాడు. తర్వాత మళ్ళీ అసెంబ్లీలో తీసుకొచ్చి దాన్ని 26,000 కోట్లకు తెచ్చాడు. కానీ ఇప్పుడు మళ్ళీ బడ్జెట్ రిలీజ్ చేయడంలో ఎంత నష్టం చేసిండంటే మొత్తానికి మొత్తం 18,000 కోట్లు అంటున్నాడు. కానీ 18 వేల కోట్లు రాలేదు. అయితే 7,200 కోట్లు వచ్చి రైతు బంధు పైసలే పంచింది కానీ ఏ ఒక్క పైసలు రైతు రుణమాఫీ కాలేదు. రైతులకు ఏది రావాలనో రుణాలు కానీ, రైతు బంధు కానీ, రైతు బీమా కానీ ఇవన్నీ వస్తేనే రేపు నీకు మనుగడ, లేకపోతే మళ్ళీ తిరిగి ఇంటి ముఖం పట్టాల్సి వస్తుంది. రేవంత్ రెడ్డి గారు, దయచేసి ఇది గుర్తుపెట్టుకొని నడపండి మీ అధికారాన్ని.